Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. మనకి ప్రతి నెలా కూడా గ్రహాలు మారుతూ ఉంటాయి. మే నెలలో అయితే అత్యంతంగా శుభ శుభగ్రహమైన గురువు రాశి మారుతున్నాడు, రాహువు రాశి మారుతున్నాడు, అలాగే రవి భగవానుడు వృషభ రాశిలోకి మధ్య పదిహేనో తారీఖు తర్వాత మారతాడు, బుధుడు మారతాడు మేషరాశిలోకి. ఈ గ్రహాలు మార్పుల వల్ల ఈ నెలంతా మేషరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చూస్తే కనుక మేషరాశి వారికి ఈ నెలలో కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే వడదెబ్బ కానీ, వంటి వేడి వల్ల ఏమైనా ఒంటి మీద గడ్డలు రావటం కానీ, తీవ్రమైన జ్వరం, యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మీకు ఈ నెలలో ఒకటి, రెండు, ఆరు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కానీ పన్నెండు నుంచి పదిహేను దాకా ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల మటుకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యమైన ప్రయాణాలు లాంటివి ఏమైనా ఉంటే ఆ సమయంలో వాయిదా వేయండి. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని ప్రత్యేక పూజలు చేయండి.